Hi friends, welcome to my channel Travel with Aman. So ఈరోజు అయితే మీ ముందుకి ఒక కొత్త వీడియో అయితే వచ్చేసాను. సో అలా పాండిచేరిలో ఒక 2 డేస్ ఎంజాయ్ చేసి మహాబలిపురంకి అయితే స్టార్ట్ అయిపోయాము. సో మహాబలిపురం ఇది ఒక హిస్టారికల్ ప్లేస్. చోళా డైనాసిటీ వాళ్ళు ఇక్కడ రూల్ చేశారు. సో వన్ బై వన్ ఇక్కడ ప్లేసెస్ అన్నీ చూపిస్తాను మీకు. Just watch and enjoy. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే పైకి వెళ్ళడానికి దారి ఉంది. సో ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం.
ഞാനല്ല ലൈറ്റ് ഹൗസ്.
ఇటు ఏముంది? ఇటు ఏముంది? ఇటు అబ్బో లోయ ఉందా ఇటు?
బాబు అదిగో అటు వెళ్తాను. వెళ్దాం పట్టు.
సో ఈ కన్స్ట్రక్షన్స్ మొత్తం పల్లవుల కాలం నాటిది. అది చూస్తున్నారు కదా వాళ్ళ ఆర్కిటెక్చర్ వర్క్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో.
సో ఇది వచ్చేసి బాత్ ప్లేస్ అనుకుంటా. ఇప్పుడు మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా ఒక పెద్ద రాయి, భారీ రాయి. సో దాని పేరు వచ్చేసి Krishna's butter ball. So ఇది సుమారు 250 టన్నుల బరువు ఉండిద్ది. ఇది ఎంత స్లోప్లో ఉన్నా కూడా కింద పడదు. సో అప్పట్లో రాజులైతే ఎన్నో ఏనుగులు పెట్టి కదిలించినా కూడా ఇది కదలలేదంట. సో చూసుకోండి మరి అది ఎంత బరువు గల రాయో. అటు ఉంది. ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి ఇంకా దగ్గరలో ఉన్న పంచరథాస్ అనే పాయింట్కి అయితే వెళ్ళిపోయాం. పంచరథాస్ ఇవి 5 రాతి రథాల రూపంలో ఉన్న ఆలయాలు. సో ప్రతి రథంకి వచ్చి ఒక పేరుంటుంది. ద్రౌపది రథ, అర్జున రథ, భీమా రథ, ధర్మరాజ రథ, నకుల సహదేవ రథ. ఇప్పుడైతే మీకు ఇక్కడ ప్రతిదీ చూపిస్తాను, జస్ట్ వాచ్ it. Brother.
उसको चिपका दिया सही सही।
Now let's visit Shore Temple. ఈ అద్భుతమైన ఆలయం సముద్ర తీరంలో అయితే ఉంది. So this temple was built in 8th century. So ఇది ఒక earliest stone temples in South India. So ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే 2004 సునామీ సమయంలో ఈ ఆలయం బయటకు కనిపించింది. సో ఇదైతే ఒక రౌండ్ వేసి మొత్తం కవర్ చేద్దాం. Let's go. So ఇక్కడ పక్కన అయితే మనకి బీచ్ ఉంది. సో చాలా అయితే చాలా బాగుంది.
ఎలా వెళ్తాం? ఎలా వెళ్తాం?
సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. So don't forget to share and subscribe guys. So until then, this is Aman signing off.